బంగ్లాదేశ్లో హిందువులపై విచక్షణారహితంగా దాడులు చేయడం అమానుషమని హిందూ ఐక్యవేదిక నాయకులు అన్నారు. హిందూ మహిళలు, చిన్నపిల్లలు దేవాలయాలపై దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు.
బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులు మరియు దేవాలయాలపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్షణమే బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులకు రక్షణ కల్పించాలని, దాడులను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. ఇస్కాన్ సంస్థ దేవాలయాలలో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించే వారిపై కూడా దాడులు చేయడం సిగ్గుచేటని అన్నారు. బంగ్లాదేశ్ వరదల సమయంలో నిరాశ్రయులైన బంగ్లాదేశ్ ముస్లింలకు తినడానికి తిండి లేని పరిస్థితుల్లో కొన్ని నెలల పాటు ఇస్కాన్ దేవాలయాలు ఉచితంగా ఆహారాన్ని, ముడిసరుకులను అందజేశాయని, వరదల్లో చిక్కుకుపోయిన వారికి అన్ని రకాల సహాయ చర్యలు చేపట్టారని, ఎంతో సేవా దృక్పథంతో ఆదుకున్న ఇస్కాన్ సంస్థ వారిపై కూడా దాడులు చేయడం దుర్మార్గమని అన్నారు. బంగ్లాదేశ్ హిందువులపై దాడులు చేసే వారిపై చర్యలు తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని బంగ్లాదేశ్ హిందువులను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేతి రఘుపతి, కట్ట సూర్య సంపత్, అంజిరెడ్డి, రమేష్, రాంప్రసాద్, వెంకటయ్య, హరిరామకృష్ణ, గార్లపాటి వెంకటయ్య, కాశమ్మ, కన్నబోయిన వెంకట్, నరేష్, సంపత్, ఇటికాల కృష్ణయ్య, సంకటి వీరేష్, సైదులు, బండారు ప్రసాద్, మాదగాని శ్రీనివాస్ గౌడ్, గోపీకృష్ణ, నాగం వర్షిత్ రెడ్డి, శ్రవణ్, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
హలో.
జై శ్రీరామ్.